హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అండ్ క్విక్గా చేసేసుకునే స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అది వచ్చేసి స్వీట్ కార్న్ చాట్. దీన్ని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారండి. అలాగే దీంట్లో కార్బోహైడ్రేట్స్ ఇంకా ఫ్యాట్ కంటెంట్ అనేది తక్కువగా ఉండటం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు కూడా దీన్ని హ్యాపీగా తీసుకోవచ్చు. సో దీన్ని తయారు చేసుకోవటానికి ముందుగా స్వీట్ కార్న్ని తీసుకొని ఈ విధంగా గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. ఫుల్ స్వీట్ కార్న్ నుంచి గింజల్ని తీసుకునే కంటే ఇలా హాఫ్కి కట్ చేసి గింజల్ని తీసుకున్నట్లయితే ఈజీగా సపరేట్ అయిపోతాయి. ఇలా సపరేట్ చేసుకున్న స్వీట్ కార్న్ గింజల్ని ఇప్పుడు కుక్కర్ గిన్నెలోకి వేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ని కూడా వేసి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకొని దాంట్లో ఉన్న వాటర్ని తీసేసి స్వీట్ కార్న్ గింజల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. సో ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, half teaspoon chaat masala, half teaspoon pepper powder, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే లెమన్ జ్యూస్ కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా మీకు దీంట్లో కావాలంటే కీరా దోశ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో వాళ్ళు ఇష్టపడరు కాబట్టి నేను వేయట్లేదు. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోవాలండి. అప్పుడే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, ఈ హాలిడేస్లో ఈవినింగ్ టైమ్స్లో ఇలాంటి స్నాక్స్ చేస్తూ ఉంటే ఈజీగా అయిపోతుంది. అలాగే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇంతేనండి, మన tasty tasty sweet corn chaat is ready. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఈ టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel.